Indo British Advanced Pain Clinic, నొప్పి మాయం, సర్జరీ దూరం. For appointments 9155515563.
నమస్తే, welcome to iDream Inside Politics with Kavitha. Formula E car racing కి సంబంధించి ఏసీబీ ఒక అడుగు ముందుకేసింది. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ఎమ్మెల్యే KTR ని A1గా చేరుస్తూ ఎఫ్ఐఆర్ నమోదు చేసింది. దీంతో పాటుగా ఏసీబీ డీజీ కూడా అధికారులతో ప్రత్యేక సమావేశం ఏర్పాటు చేశారు. విచారణ కోసం స్పెషల్ బృందాలని కూడా పెడుతున్నారు. At the same time Telangana Bhavan దగ్గర భారీగా పోలీస్ బలగాలు కూడా మోహరించారు. నెక్స్ట్ ఏం జరగబోతుంది? మనతో పాటుగా ఉన్నారు BRS social media warrior Krishank. Krishank, నమస్తే అండి.
నమస్కారం.
సో ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు? What next అని మీరు అనుకుంటున్నారు? ktr అరెస్ట్ అవుతాడు, ఆ తర్వాత మళ్ళీ మిగతా బీఆర్ఎస్ శ్రేణులు ఎవరైతే ఇప్పటిదాకా వాయిస్ వినిపించారో వాళ్ళందరి మీద కేసులు ఉంటాయి. అసలు ఏం జరుగుతుంది?
అంటే మచ్ యాంటిసిపేటెడ్ కదా కవిత గారు. ఇప్పుడు రెగ్యులర్గా ktr గారు కొడంగల్ రైతుల విషయం మీద కానివ్వండి, are Musi and Hydraa బాధితుల గురించి కానివ్వండి, ఎవరైతే కూల్చివేతలు ఈ అన్ని అంశాలు, ఇన్ఫ్యాక్ట్ పవర్ పాయింట్ పెట్టి అదంతా కూడా. ఇంకోవైపు రేవంత్ రెడ్డి గారి కుటుంబ సభ్యులు ఇటు అమృత్ కాంట్రాక్టు శోధా కన్స్ట్రక్షన్స్ వాళ్ళకి దక్కడమైన, లేదు మ్యాక్స్బియన్ ఫార్మా వాళ్ళ అల్లుని కోసము ఇటు ఏదైతే భూసేకరణ చేసే ప్రయత్నమైనా, అండ్ ఈ అదాని అండ్ రేవంత్ వ్యాపారాలు, ఇట్లా ఎన్నో అంశాల మీద ktr గారు రెగ్యులర్గా క్వశ్చన్ చేస్తారు. అండ్ మీరు ప్రతి సభ చూడండి, రేవంత్ రెడ్డి గారు రాజకీయ సభ పెట్టినా, ప్రభుత్వ అధికారిక సభ పెట్టినా, పెద్ద మనుషులున్నా, రాజకీయ కార్యకర్తలున్నా, ఆఖరికి చిన్నపిల్లలున్నా, ktr మీడియా, సోషల్ మీడియా, ఇదే రెగ్యులర్ స్పీచ్. ktr సోషల్ మీడియాను చూసుకొని ఏదో అనుకుంటున్నాడు, చిప్పకూడు తినిపిస్తా, చెర్లపల్లి జైల్లో వేస్తా, ఈ regular. So it is much anticipated. ఆయన ఉక్కిరి బిక్కిరి అవుతుండు, పరిపాలన మీద ఫోకస్ చేయలేకపోతుండు. సో ఎవ్వరు ప్రశ్నించినా, ఎవరు ఆయన పేరు మర్చిపోయినా అందరిని జైలు వేద్దామని ఫిక్స్ అయిపోయాడు. ఆయనకు ఉన్న ఒకే ఒక పరిష్కారం జైలు అనేది కనబడుతున్నది. ఇలా దీన్ని ఒకటి తీసుకున్నాడు, ఇందులో పెద్ద అంశమే లేదు. కానీ మేమేమంటున్నామంటే జైలు వేసే ముందు, లేదు నువ్వు ఏదో నాలుగు గోడల మధ్యలో నీ అధికారులను, నీ ప్రభుత్వంలో ఉన్న వాళ్ళను, నీ మాట వినే వాళ్ళను, నీ ఆదేశాల అనుసారంగా ఎవరైతే పనిచేస్తారో వాళ్ళతోని విచారణ చేసే బదులు 4 కోట్ల ప్రజలు చూసే తెలంగాణ అసెంబ్లీలోనే ktr గారు ఓపెన్గా ఛాలెంజ్ చేస్తున్నారు. చర్చ పెట్టు Formula E Race మీద, నేనే మాట్లాడతా, ఏమనగా నువ్వు పెట్టినావు కదా, నేనే ఎక్స్ప్లెయిన్ చేస్తా, I will represent the case. నువ్వు జైలు వేసిన తర్వాత ఎవరికి కూడా మాట్లాడే అవకాశం ఉండదు, ktr గారు తన వర్జన్ చెప్పుకునే అవకాశం ఉండదు. ఇన్ఫ్యాక్ట్ ప్రెస్ మీట్ పెట్టిన తర్వాత మీరు గమనించండి, డిలే అయింది, గవర్నర్ గారి నుంచి రాలేదు, యాక్సెప్టెన్స్ రాలేదు. అప్పుడు ఢిల్లీకి పోయి రేవంత్ రెడ్డి గారు ఢిల్లీకి పోయి అటు కిషన్ రెడ్డి గారు, బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి గారిని నచ్చజెప్పి అవన్నీ కూడా చేసి మరుసటి దినమే విదిన్ 24 hours BJP state ప్రెసిడెంట్ని కలిసిన తర్వాత విదిన్ 24 hours గవర్నర్ గారు అప్రూవల్ వచ్చింది, ఇవాళ ఇది చేస్తున్నారు. నెక్సెస్ కనబడట్లేదా? ఇది చాలా స్పష్టంగా KTRని సైలెన్స్ చేయడానికి అని కనబడుతున్నది.
యా,
మేము ఛాలెంజ్ చేస్తున్నాం, రాష్ట్ర ప్రజలకు నిజానిజాలు తెలవాలంటే నువ్వేం మాట్లాడుతావు ఫార్ములా ఈ రేస్ గురించి నువ్వు మాట్లాడు రేవంత్ రెడ్డి గారు. KTR గారు తన వర్జన్ ఏముందో, తన దగ్గర ఏమేమి ఉన్నాయో తను మాట్లాడుతా అంటున్నాడు. Why not?
Already press meet పెట్టి క్లియర్గా ఏం జరిగింది అనేది, ఎందుకని 55 crores transfer చేయాల్సి వచ్చింది, ఇవన్నీ కూడా మాట్లాడిన తర్వాత మళ్ళీ ఇప్పుడు సరికొత్తగా చెప్పాల్సినటువంటి అవసరం ఉంది ktr?
నంబర్ 1, మాట్లాడిన తర్వాత ఒక్క సమాధానం అన్న ఒక్క మంత్రి నుంచి వచ్చిందా? చాలా స్పష్టంగా ప్రతి ఒక్క అంశం చెప్పారు. లైసెన్స్ ఫీ అనేది ఉంటుంది. ఉదాహరణకి ఇవ్వండి, ఇన్ని list of countries Formula 1 race కోసం ఉదాహరణకు తీసుకుంటే, ఎందుకంటే ఫార్ములా ఈ అనేది మన దగ్గర ఫస్ట్ టైం జరిగింది ఇక్కడ. ఫార్ములా 1 ఉదాహరణ తీసుకోండి, 2023 ప్రకారంగా యుఎస్ మిలియన్ డాలర్స్లో అజర్బైజాన్ అనే దేశం 57 million dollars, Saudi Arabia 55 million dollars, Qatar 55, Bahrain 52, UAE, United States of America, Canada, Australia, Singapore, ప్రతి దేశం లైసెన్స్ ఫీ కట్టిందండి అంతర్జాతీయ క్రీడ రావడానికి. సో మనము కఠినం, దాన్ని స్పష్టంగా చెప్పినాం. ఒక్క కౌంటరు గాంధీ భవన్ నుంచి కానివ్వండి, ప్రభుత్వంలో ఉన్న వాళ్ళ నుంచి రాలేదు. మీరు అన్నది కరెక్టే. మళ్ళా ఏముంది అని ఏమో KTR గారి దగ్గర ఇంకేమి చెప్పడానికి ఉన్నాయో ఫ్యాక్ట్స్.
ఓకే.
రేవంత్ రెడ్డి గారికి సర్ప్రైజ్ ఎలిమెంట్ ఏమి ఇవ్వాలనుకుంటున్నారు? అది పెట్టనివ్వండి ఆ అవకాశం. రాష్ట్ర ప్రజల ముందు పెడతా అని అంటున్నాడు కదా. I'm sure there might be more things under the closet. So అవన్నిటిని బయట రివీల్ చేసే అవకాశం ఇవ్వండి అని అంటే, నిన్న మేము బహిరంగ లేఖ రాసినాం, ముఖ్యమంత్రి గారికి రాసినాం, స్పీకర్ గారిని మా ఎమ్మెల్యేల డెలిగేషన్ హరీష్ రావు గారి ఆధ్వర్యంలో వెళ్ళి కలిసి డిస్కషన్ పెట్టండి, ఇది ఒక ప్రైమ్ ఇష్యూ అయిపోయింది అని అన్నప్పుడు, ఇప్పుడు చూడండి, నువ్వు రైతు బంధు గురించి మాట్లాడతలేవు, ఆ Rythu Bharosa not in implementation కాబట్టి ఏ పేరు పెట్టాలనో తెలుస్తలేదు దానికి, రైతు బంధా రైతు భరోసానా. రుణమాఫీ గురించి చర్చ లేదు. ఆటో డ్రైవర్ల అంశం అని అంటే దాన్ని నువ్వు ఆపబట్టే, పోనీ నీకు నచ్చిన అదాని అంశమా అంటే నువ్వు మమ్మల్ని అసెంబ్లీ బయటనే ఆపబట్టే. రైతుల అంశం మాట్లాడా అంటావు, యువత అంశం మాట్లాడా అంటావు, ఆటో డ్రైవర్ల అంశం మాట్లాడా అంటావు. కనీసం ఈ ఫార్ములా ఈ రేస్ నీకు నచ్చిన ఇష్యూనే, స్కాము స్కాము అవినీతి జైలు వేస్తా అని చెప్తున్నావు కదా, దాని గురించే సమాధానం చెప్పడానికి రెడీగా ఉన్నాడు. కేవలం అదొకటే కాదు, ఆ రోజు రానటువంటి వాస్తవాలు ఇంకా కూడా KTR గారు చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు. Give him opportunity in the assembly, సింపుల్గా చెప్తున్నాం.
సో అప్పుడేమో క్యాబినెట్ అప్రూవల్ కానీ ఏదీ లేకుండానే సడన్గా ఒక డెసిషన్ తీసుకున్నారు. ఇప్పుడు అరవింద్ కుమార్ గారికి చెప్పారు, అక్కడ నుంచి ట్రాన్స్ఫర్ అయిపోయాయి. ఇవన్నీ అయిపోయిన తర్వాత వస్తున్నటువంటి బోల్డ్ అన్ని క్వశ్చన్స్ మంత్రివర్గం నుంచి వినిపిస్తున్నాయి. కేవలం 55 కోట్లైనా 700 కోట్లకు సంబంధించి ఉందా అనేటువంటి ఒక మాట కూడా ఉంది. అందులో 55 కోట్లే కాదు, ఇంతకు మించి కూడా ఉండి ఉండొచ్చు అనేటువంటి అనుమానాలు వాళ్ళకి ఎందుకు వినిపిస్తున్నాయి?
ఇప్పుడు కేసు డీటెయిల్స్ పెట్టిండ్రు, వేసింది 55 కోట్ల ఆరోపణ నంబర్ 1.
అందులో ఏం చేసిర్రు? ktr గారిని పెట్టిండ్రు, నంబర్ 2 అరవింద్ గారిని పెట్టిండ్రు, నంబర్ 3 బిఎల్ఎన్ రెడ్డి గారిని పెట్టిర్రు.
Aravind
మీ ద్వారా నేను చెప్పాలనుకుంటున్నా, అంటే ఎంత ఆతృత కొందరు సీఎం ఆఫీస్ నుంచి కొందరు పంపించగానే కొందరు జర్నలిస్టులు బిఎల్ఎన్ రెడ్డి గారిని ఒక కంపెనీకి, ప్రైవేట్ కంపెనీకి సీఈఓ అని చేసేసిరండి. They have tweeted. కొందరు ఛానల్కి సంబంధించిన జర్నలిస్టులు, కొందరు యూట్యూబ్ జర్నలిస్టులు, he is actually an chief engineer in HMDA.
exactly HMDA.
HMDA అది తెలుసుకోకుండా కూడా ట్వీట్లు చేసేయడం ఎందుకంత ఆతృత? You are disrespecting the journalism. ఎందుకంటే ఇది ఒక సీరియస్ ఇష్యూ. ఇప్పుడు ఒక మాజీ మంత్రిని, ఒక పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ని మీరు జైలు వేద్దామని ఫిక్స్ అయినప్పుడు you need to be accurate with your facts. మీరు వేసే అక్యుజేషన్స్ వేస్తున్నప్పుడు
బట్ జర్నలిస్టులు అరెస్ట్ చేద్దాం అనుకుంటున్నారా గవర్నమెంట్ అనుకుంటుందా మీరు?
నేను జర్నలిస్టులను బ్లేమ్ చేస్తలేను, సీఎంఓ పంపించింది అది, పాపం వీళ్ళు యాజ్ it is వేస్తున్నారు.
ఓకే.
నేను అందుకే I'm just saying ఏంటంటే ఇందులో ప్రజలకు తెలవాల్సింది ఫ్యాక్ట్స్. మా వర్జన్ ఆఫ్ ఫ్యాక్ట్స్ కూడా మేము అదే చెప్తున్నాం. ఇంకోటి, మేము ఫండ్స్ పంపించినాము కదా, దాన్ని చాలా స్పష్టంగా మేము చెప్తున్నాం, మేము ఒప్పుకున్నారు, అధికారులను బ్లేమ్ చేయకండి, it is my single decision. Revanth Reddy గారు గచ్చిబౌలి స్టేడియం కోసం, గచ్చిబౌలి స్టేడియంని వివాహాలకు, ఎలాంటి ఫంక్షన్స్కి, కాన్సర్ట్స్కి వాడకూడదు, కేవలం క్రీడల కోసమే వాడాలి అని చెప్పి అన్నప్పుడు మీరు దానికోసం 15 కోట్లు కూడా రిలీజ్ చేసారు.
అవును.
ఆ తర్వాత నాకు తెలిసి దేవిశ్రీ ప్రసాద్ గారు మ్యూజిక్ డైరెక్టర్ గారు కాన్సర్ట్ పోయి కలిసిరు. మేము అనేది ఏ క్యాబినెట్ డిసిషన్తో తీసుకొని మీరు 15 కోట్లు మీరు దానికి శాంక్షన్ చేసారు? సరే, మీరు అంటారు ముఖ్యమంత్రి గారి ప్రెరోగేటివ్ వేరే కావచ్చు, మంత్రి గారి ప్రెరోగేటివ్ వేరే కావచ్చు. Not all decisions need, particularly HMDA does not need decisions of cabinet, number 1. ఇంకోటి, ముఖ్యమంత్రి గారికి ఇన్ఫార్మ్ చేశారు ktr గారు, చీఫ్ మినిస్టర్ kcr గారు అప్పటి chief minister, he is well aware about it, number one.
But information వేజ్ On paper మీద ఒక సైన్తో ఉండడం వేరు కదా.
ఎన్ని అంశాలు ఆన్ పేపర్ ఇవాళ రేవంత్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయాలు ఎన్ని అంశాలు ఆన్ పేపర్ మీద ఉన్నాయండి? ఎన్ని అంశాలు ఆన్ పేపర్ మీద ఉన్నాయి? అవి డైవర్ట్ అయినాయా? ఇక్కడ కమ్స్ the కీలక క్వశ్చన్ ఏంటంటే, మనం చేసింది పేమెంట్ ఒక సంస్థకు, ఒక అంతర్జాతీయ సంస్థకు. ఆ అంతర్జాతీయ సంస్థను నువ్వు ఎందుకు ఎఫ్ఐఆర్లో పెట్టలేదు? ఇప్పుడు కరప్షన్ చేసిండ్రు, డైవర్ట్ అయినాయి ఫండ్స్, ఇక్కడి నుంచి ఫండ్స్ అక్కడికి పోయినాయి, నా నుంచి మీకు వచ్చినాయి అనుకోండి కవిత గారు, ఇచ్చినోని నేనైతే తీసుకున్నది మీరైతే మీరు కేసులో ఉండాలనా వద్దా?
బట్ అక్కడే ఒక డౌట్ వస్తుంది, అది వాళ్ళకే చెందిందా ఇంకెవరికైనా వెళ్ళాయా అనేటువంటి డౌట్ని వెరీ రీసెంట్గా మంత్రి పొంగులేటి కూడా అన్నారు కదా.
ఇది ఎప్పుడు తెలుస్తుంది? ఎగ్జాక్ట్లీ ఎప్పుడు తెలుస్తుంది ఇది? ఎప్పుడైతే నువ్వు ఆ కంపెనీని కూడా ఇందులో పెడితే వాళ్ళు చెప్తారు కదా. ఆ నిజాలే ktr గారు చెప్పాలనుకుంటున్నారు అనుకుంటా. అందుకే మీరు అవకాశం ఇవ్వండి. సగం సగం మిడిమిడి జ్ఞానంతో అలా కాంగ్రెస్ ప్రభుత్వం సెల్ఫ్ గోల్ చేస్తున్నారండి ఎన్నో కేసులు. ఇప్పుడు దిలీప్ కొనతం గారు ఉన్నారు, 4 సార్లు కోర్టు ముందు ప్రొడ్యూస్ చేశారు. కోర్టు ముందు ప్రొడ్యూస్ చేసి ఏమైంది? Court has not accepted his arrest, they have rejected the arrest. సరే, అవి సోషల్ మీడియా కేసెస్ అనుకుందాం. ఇన్ఫాక్ట్ కౌశిక్ రెడ్డి గారిది ఇవాళ ఉదయం చూస్తున్నాం కదా, మొబైల్ ఫోన్ ఎందుకు తీసుకుంటున్నాయా అని గౌరవ కోర్టు చెప్పింది కదా, మొబైల్ ఫోన్కి ఏం సంబంధం, మొబైల్ ఫోన్ ఇచ్చేసేయండి అని.
నా విషయంలో కూడా మీకు ఫోను తీసుకున్నారు.
మీ ఫోన్ కూడా తీసుకున్నారు కదా.
రేవంత్ రెడ్డి గారు పెట్టిన డూప్ సర్క్యులర్కి నేను ఒరిజినల్ సర్క్యులర్ పెడితే జైలుకు పంపించారు 10 రోజులు, జడ్జిలను మార్చిండ్రు, రకరకాల తంటులు పడ్డారు. I'm contesting that case. So మేము ఏమంటున్నాం అంటే ఇది ఒక్కటే కాదు, జర్నలిస్టులు రేవతి గారు వారు కరెంటు విషయం మీద ఒక సిటిజన్ ఇట్లా కరెంటు కోతలు అవుతున్నాయి అని అంటే ట్వీట్ చేస్తే వాళ్ళ మీద కేసు పడ్డది. విజయారెడ్డి అండ్ సరిత గారు జర్నలిస్టులు వాళ్ళ మీద అవుతాయి. Some day you will also be definitely a guest of it. అంటే నేను అనేది ఏంటంటే ఇన్ని కేసులు రేవంత్ రెడ్డి గారు కేసులు కేసులు అండ్ ఇప్పుడు ktr గారి దగ్గరకు వచ్చారు. వారు ఏం మాట్లాడుతున్నారు? పర్సనల్గా వ్యక్తిగతంగా రేవంత్ రెడ్డి గారి గురించి మాట్లాడతలేరు, రోజు రాష్ట్ర అంశాలే మాట్లాడుతున్నారు. Currently when we're talking this, ఇవాళ he is celebrating the release of Kodangal రైతులు, కొడంగల్ గిరిజన రైతులను ఎవరైతే రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఆ మహిళల మీద అసభ్యకరంగా ప్రవర్తించింది, గిరిజన కమిషన్ వచ్చి చూసిందండి, మానవ హక్కుల కమిషన్ వచ్చి చూసిర్రు, వాళ్ళని జైల్లో వేసిర్రు, వాళ్ళకి బేడీలు వేసిర్రు. ఇవన్నీ చేసిన వాళ్ళని వాళ్ళ మేము విడుదల చేయించుకొని వచ్చినాం. ఇట్లాంటి ఇష్యూస్ మీద పోరాటం చేయకుండా డైవర్ట్ చేయడానికి ఏమనుకుంటున్నారు అని అంటే, ఒక ఫార్ములా రేస్ అంటే ప్రజలకు అర్థం కాదు, కన్ఫ్యూజ్ అవుతారు. ఇది 700 కోట్లు రెవెన్యూ తీసుకొని వచ్చింది.
యూజువల్గానే వచ్చే డౌట్ అదే కదా, ఒక ఎలీట్ సర్కిల్ అక్కడ పార్టిసిపేట్ చేస్తుంది, మీరు అన్నటువంటి who is who అందరూ అక్కడ అటెండ్ అయ్యారు తప్ప ఒక కామన్ పబ్లిక్కి ఏం ఒరిగింది దానివల్ల అనేటువంటి ఒక డౌట్ వచ్చింది. అట్ the same time ఇన్ని రకాల అవకతవకలు, ఇన్ని డౌట్స్ ఉన్నప్పుడు ఎందుకు దాన్నంత ప్రెస్టీజ్ ఇష్యూగా తీసుకుంది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, అప్పటి ప్రభుత్వం అని?
మేము రైతు బంధు తీసుకున్నాం, ఎవరి కోసం? రైతుల కోసం. రైతు బీమా చేసినాం రైతుల కోసం. అదే మీరు జిల్లా హెడ్ క్వార్టర్లకు వస్తే IT హబ్లు తీసుకొని వచ్చినాం. IT హబ్లతో ఏం అవసరం అని ఎవరు అనలేదు. ఒక కరీంనగర్లో కానివ్వండి, ఒక ఖమ్మంలో కానివ్వండి, వరంగల్లో కానివ్వండి, పరిశ్రమలు అంతటా టియర్ 2 సిటీస్. అంటే ఒక ప్రభుత్వం అనేది అన్ని రకాల పనులు చేస్తుంది, అన్ని వర్గాల కోసం పనులు చేయాలి. నిన్న ఇవాళ మేము ఒకవేళ తప్పైతే గౌరవ హోంమంత్రి అమిత్ షా గారు పార్లమెంట్లో నిలబడి కశ్మీర్లో ఫార్ములా 4 మోటార్ స్పోర్ట్ అయింది, ఇది మా ఘనత అని చెప్పుకున్నారు. మరి అమిత్ షా గారికి ఒక రూలు, మాకు ఒక రూలా?
కాకుండా అక్కడ ఉన్నటువంటి అనిశ్చిత పరిస్థితులు, కాశ్మీర్ అనగానే డిఫరెంట్ కనిపిస్తుంది, తెలంగాణ అనగానే ఇంకొక రకమైనటువంటి ఇష్యూ ఉంది మనకు.
పోనీ బీజేపీది ఎందుకు? సిద్ధరామయ్య గారు కర్ణాటక మంత్రియే కదా, వారు కర్ణాటకలో మోటార్ స్పోర్ట్ని welcome చేస్తున్నారు, మన దగ్గర ఎందుకు అదొక పెద్ద క్రైమ్ అయింది?
యా.
ఇంకొకటి ఆన్ రికార్డ్ నీల్సన్ సర్వే, ప్రపంచ స్థాయి సర్వే, స్పోర్ట్స్ సర్వే, వాళ్ళు ఏమని రిలీజ్ చేసిండ్రు? ఈ అంతర్జాతీయ క్రీడ ఇక్కడికి వచ్చిన తర్వాత ప్రపంచ స్థాయిలో మీకు సచిన్ టెండూల్కర్ ఇక్కడికి వచ్చిండు, శిఖర్ ధవన్ ఇక్కడికి వచ్చిండు, రకరకాల ఆనంద్ మహీంద్రా గారు ఇక్కడ వచ్చిర్రు. ఇవాళ రేవంత్ రెడ్డి గారు ఎవరినైతే ఆ యంగ్ ఇండియా యూనివర్సిటీకి చైర్మన్గా పెట్టిర్రో ఆ ఆనంద్ మహీంద్రా గారు ఇక్కడికి వచ్చిండ్రు, రకరకాల ఇంటర్నేషనల్ రేసర్స్ వచ్చిండ్రు. దాని టర్న్ అవుట్ తెలుసా మీకు? 700 కోట్ల రెవెన్యూ బూస్ట్ చేసింది అది.
అంతర్జాతీయ స్థాయిలో యాడ్స్ కానివ్వండి, హోటల్స్ కానివ్వండి, ఇవన్నీ బుకింగ్ ఇట్లా పర్యాటక కేంద్రంగా ఇలా ఎందుకు ప్రయత్నం చేస్తున్నాం? ఇదంతా కూడా అది చేయడం నేరమా? ఒక అంతర్జాతీయ ఎందుకు రేవంత్ రెడ్డి గారే ఉన్నారండి, మీరు అంటున్నారు కదా ఏం ఒరుగుతుంది అని. ఒకవేళ మనం దీంతో అనుకుంటే రేవంత్ రెడ్డి గారు ఏకంగా హైదరాబాద్కి ఒలింపిక్స్ తీసుకొని వస్తా అంటున్నారు. మరి ఒలింపిక్స్తోని గ్రామీణ స్థాయికి ఏమవుతుంది అని మేము అంటామా? కాదు, క్రీడ మనం ప్రోత్సహించాలి, ఎస్. కానీ ఫ్యాక్చువల్స్ ఏంటి అందులో? నువ్వు ఒక ఒలింపిక్స్ తీసుకొని ఇక్కడికి రావాలనుకుంటున్నా రూపాయి ఖర్చు లేకుండా అవుతుందా?
యా,
ఒక్క రూపాయి ఖర్చు పెట్టకుండా రేవంత్ రెడ్డి గారు ఒలింపిక్స్ని తెలంగాణకు హైదరాబాద్కు తీసుకొని వస్తారా?
ఇప్పుడు ఇక్కడ ఒక హాట్ టాపిక్ ఏంటంటే ఇమ్మీడియట్గా ఒక స్పెషల్ బృందాలు అనేవి ఏర్పడ్డాయి, విచారణ జరగబోతోంది అని. ఇప్పుడు మీరు Telangana Bhavan నుంచి ఇక్కడికి వస్తున్నప్పుడు కూడా అక్కడ చుట్టూ పోలీసులు అయితే ఉన్నారు. ఏమవుతుంది, వీకెండ్ అరెస్ట్ అవుతుంది అని ఏదైనా ప్రెడిక్షన్స్ ఉన్నాయా? మీరు అదే ఎక్స్పెక్ట్ చేస్తున్నారా?
నేను అరెస్ట్ అయింది వీకెండే. దిలీప్ కొంతం గారు అప్పుడు అరెస్ట్ చేసే ప్రయత్నం వీకెండే. మొన్న ఒక సినీ నటుడు ఆయనే వీకెండే.
నెక్స్ట్ టర్న్ ktr ఏనా?
ktr గారు వీకెండ్ అని అనుకుంటున్నాం, ఎందుకంటే రేపు ఫ్రైడే, ఇవాళ కేసు ఫైల్ చేసిండ్రు అని అంటున్నారు. మేమెందుకండి, మేము సామాన్యులం, మేము we are victims. గౌరవ హైకోర్టు ఏమని అన్నది హైడ్రా విషయంలో? ఏమయ్యా మీకు ఇల్లు కూల్చివేయడానికి వీకెండే దొరుకుతుందా?
వీకెండ్స్ దొరక.
You are violating the constitutional rights. అంటే వాళ్ళందరూ కోర్టుకు రాకుండా లీగల్ రెమెడీస్ తీసుకోకుండా నువ్వు వాళ్ళని తీసుకుపోయి జైలు వేద్దామని అనుకుంటున్నావు అనేది గౌరవ హైకోర్టే చెప్పింది కదా, జడ్జి గారే చెప్పిండ్రు. సో ఇవాళ అర్థమైపోతున్నది ఈ ట్రెండ్. మేము అనేది ఏంటంటే డబుల్ స్టాండర్డ్స్ కనబడుతున్నాయి రేవంత్ రెడ్డి గారిది, రాహుల్ గాంధీ గారిది. ఓ నువ్వు రాజ్యాంగం చూపెట్టుకుంటా మొహబ్బత్కి దుకాన్కి ఇది అదని చెప్పుకుంటా ఇక్కడ బొక్కలకేస్తా జైలు వేస్తా, ఎంత దారుణమండి. మెట్రోకి సంబంధించిన CEO ఆయన ఏం చెప్పిండు? బస్సు స్కీము చేయబట్టి మెట్రో నష్టాల్లో నడుస్తుంది అని ఒక స్టేట్మెంట్ ఇచ్చిండు. He has every right, democratic right. Revanth Reddy గారు ఏమని చెప్తారు? నేను పోలీస్ని పంపించినా ఆ స్టేట్మెంట్ ఇచ్చినందుకు ఆయనను బొక్కలేయండి అని చెప్పినాను. ఈ తీరు రాష్ట్రానికి మంచిదేనా? నువ్వు మాట్లాడే తీరు ఒక ముఖ్యమంత్రి తీరు గదేనా? ఆయన ఉన్నది నిజానికి నిజం చెప్తే స్టాటిస్టిక్స్ వాళ్ళకి తెలుస్తుంటాయి కదా, మెట్రో డిక్లైన్ ఏదైతే అయితే ఇవాళ రియల్ ఎస్టేట్ డౌన్ అవుతుందని ఇవి మాట్లాడుతుంటే ఎంత అసహనం.
యా.
నీ ఫెయిలియర్ నువ్వు తెలుసుకో, విను ఏం చెప్తున్నారు ప్రజలు అంటుంటే కొడంగల్ రైతులు మాట్లాడేసరికి వాళ్ళను జైలు వేస్తేవి. యూత్, అశోక్ నగర్ యూత్ 1 ఇయర్లో నీ ట్రాక్ రికార్డ్ వాహా ఏమున్నది రేవంత్ రెడ్డి గారి ట్రాక్ రికార్డ్? 1 ఇయర్లో లాఠీ చార్జ్ చేసినావు, 1 ఇయర్లో జైల్లో వేసేటోళ్ళని జైల్లో వేసినావు, 1 ఇయర్లో రైతులకు బేడీలు వేసేసినావు, 1 ఇయర్లో కేసులు వేస్తున్నావు, జైల్లోకి వేస్తున్నావు.
ఇప్పుడు పర్టికులర్గా ktr అయితే ఒక మాట అంటున్నారు, యాంటిసిపేటరీ బెయిల్ కోసం నేను ప్రయత్నం చేయను, అరెస్ట్ చేస్తే వెళ్ళిపోతాను అని. At the same time BRS ఎమ్మెల్యేలు రెచ్చగొట్టేటువంటి వ్యాఖ్యలు కూడా చేస్తున్నారు, రాష్ట్రం అగ్నిగుండం అవుతుంది అని. సో పోలీసులు అయితే అంత సైలెంట్గా అయితే చూస్తూ ఊరుకోరు కదా, ఇలా మేము అగ్నిగుండం చేస్తామనో ఇంకోటో ఇంకోటో అంటే.
ఒక్కొక్క ఎమ్మెల్యే ఒక్కొక్క తీరులో ఉంటారు.
ఒకళ్ళు హరీష్ రావు గారు లాగా ఉంటారు, ఒకళ్ళు కవిత గారు లాగా ఉంటారు, ఒకళ్ళు కౌశిక్ రెడ్డి గారు లాగా కూడా ఉంటారు. కొందరు శాంతియుతంగా ఉంటారు, కొందరికి నిజంగా కూడా ఒక ఎమోషన్ అనేది ఉంటుంది. కానీ మేము ఒక్కటి we are assuring you, మేము ఎలాంటి శాంతి భద్రతలకు భంగం కల్పించము. లీగల్గా yes it is true, KTR గారు చాలా స్పష్టంగా యాంటిసిపేటరీ బెయిల్ తీసుకోను అని ఎందుకు చెప్తున్నారు అంటే, he first feels that this is a wrong case.
Okay.
క్వాష్కి వెళ్ళాలని అనుకుంటున్నారు. క్వాష్కి వెళ్తే అసలు ఈ కేసే కొట్టివేయాలి, ఇది ఒక తుఫ్లీ కేసు, ఇది ఒక కేసే కాదు అనేది వాళ్ళు పోరాటం చేద్దాం అనుకుంటున్నారు. సో ఫస్ట్ ఏదో యాంటిసిపేటరీ బెయిల్ తీసుకొని తప్పించుకోవాలనే ప్రయత్నం లేదు. అల్టిమేట్గా రేవంత్ రెడ్డి గారికి ఇది ఈ కేసు కాదండి. ఎందుకు రైతులది, కొడంగల్ రైతులది అయింది. ఏం చేసిర్రు అప్పుడు? ఏమన్నారు? ఇందులో కేటీఆర్ఏ రెచ్చగొట్టిండు, వీళ్ళను రెచ్చగొట్టి వీళ్ళని అందరినీ పంపించి మాట్లాడి ఇన్ని కాల్స్ మాట్లాడిండు, అన్ని కాల్స్ మాట్లాడి సంవత్సరం మొత్తం మాట్లాడిన కాల్స్ అవి ఇవి పట్నం నరేందర్ రెడ్డి గారితో అని చెప్పిండు. కానీ ఎప్పుడైతే మీడియాలో ఒక సెక్షన్ ఆఫ్ మీడియాలో ఏమని వచ్చిందంటే, ఈ రైతుల అంశంలో ktr గారిని అరెస్ట్ చేస్తే ఆయనకు ఇమోషన్ పెరుగుతుంది, ఆయనకు సెంటిమెంట్ పెరుగుతుంది అని he has drop this idea. వాస్తవం కదా? ktr గారి పేరు రాలేదా అందులో? ఎఫ్ఐఆర్లో లేదా? ఆ రిమాండ్ దాంట్లో లేదా?
సో ఇప్పుడు ఎమోషన్ సెంటిమెంట్లు ఇప్పుడు ఉండవా?
నంబర్ వన్ ఇది పక్కన పెడదాం. గురుకుల పాఠశాలల విషయం మీద అందులో ktr గారిని డ్రాగ్ చేసిరు కదా. పిల్లలకు కడుపునొస్తూ వాళ్ళు అక్కడ సరైన ఆహారం పెడతలేరు, భోజనం పెడతలేరు అనేది పిల్లలు హాస్పిటల్కి వెళ్తుంటే పిల్లలను రెచ్చగొడుతున్నారు అని అన్నారు. అంటే పిల్లలు చెప్తారా మీరు ఇట్లా డ్రామా చేయండి అని ktr గారు చెప్పారా? Unlike you have drag KTR గారు. ఇక అంటే your entire attempt is KTR. అచ్చా, నేను ఇంకోటి మర్చిపోతున్నా, weekend family function, Family ఫంక్షన్ని రేవ్ పార్టీ అని అన్నారు.
Rave party. యా.
ఎవరన్నారు? ఫస్ట్ సీఎం ఆఫీసే అన్నది. ఏమైంది దాన్ని? వెళ్తే మనం చూసిన మహిళలు ఉన్నారు, తల్లులు ఉన్నారు, పిల్లలు ఉన్నారు. ఒక కుటుంబం ఫంక్షన్లో దాన్ని చూపెట్టేసి వాళ్ళ స్కెచ్ ఏముండే, ktr గారు వస్తారు కావచ్చు, ఆ కుటుంబ దావత్కి వస్తారు కావచ్చు, ఇరికిద్దాము, ఏదో సంచలనం చేద్దాము, ఏవో మేము చేసినాం, ఈ టెస్ట్ చేసినాం, ఆ టెస్ట్ చేసినాం అని హడావిడి చేసిరు. ఏమైంది? అది ఫ్లాప్ అయిపోయింది. కొండా సురేఖ గారిని వదిలేరు పర్సనల్ స్టేట్మెంట్స్ ఇవ్వాలనేసి. ఏమైంది? అది బ్యాక్ ఫైర్ అయింది. ఇది కూడా సెల్ఫ్ గోల్ అవుతుంది. రేవంత్ రెడ్డి అనే వ్యక్తి కేవలం కక్షతోని జైలు వేయాలి, కేటీఆర్ని జైలు వేయాలి, సైలెన్స్ చేయాలి అని మాత్రమే అనుకుంటున్నాడు. కాబట్టి కక్షపూరితంగా, ఎందుకంటే నేను ఒకటే చెప్తున్నా, ఒక అంతర్జాతీయ క్రీడను తీసుకొని వచ్చిన ktr గారిని ఆయన నేరమని నువ్వు ఆనంద్ మహీంద్రతో మాట్లాడిపి మేము ఒప్పుకుంటాం. నువ్వు ఫార్ములా 1లో రేసర్స్ ఉన్న నారాయణ్ కార్తికేయన్ కానివ్వండి, కరణ్ చందోక్ కానివ్వండి, లేకపోతే ఎవరెవరైతే అంతర్జాతీయ రేసర్స్ ఉన్నారో వాళ్ళతో అనిపించండి. లేదు నువ్వు ఫార్ములా వాళ్ళ నన్ను ఇన్వాల్వ్ చేయి, ఫార్ములా వాళ్ళతోనే మాట్లాడిపి, అప్పుడు నిజంగా మేము అనుకుంటాం.
ఒక చోట రేస్ కండక్ట్ చేస్తున్నారు కాబట్టి వాళ్ళందరూ వచ్చేస్తారు, నేమ్స్ అని పెట్టుకుంటారు కాబట్టి వాళ్ళు ఎలా చెప్తారు ఇది ఒక ఇందులో అవకతవకలు జరిగాయో ఇంకోటి జరిగాయో అని?
కవిత గారు అనురాగ్ ఠాకూర్ గారు వచ్చిండ్రండి.
ఆ ప్రైజ్ ముగ్గురు విన్నర్స్ ఉంటే అందులో వన్ ఆఫ్ the విన్నర్కి అనురాగ్ ఠాకూర్ గారు ఇచ్చారు. అంటే he was a official guest. ఉట్టిగా రారు, కేంద్ర మంత్రి ఉట్టిగానే వచ్చేస్తాడా?
అవును.
అక్కడ హైదరాబాద్లో క్రీడలు అవుతున్నాయి అంటబ్బా వెళ్ళిపోదాం అనేసి.
బట్ అక్కడ ఎదురుగా కనిపిస్తోంది ఒక ఈవెంట్ జరిగిందని, దాని బ్యాక్గ్రౌండ్ లో ఏం జరిగింది అనే దాని మీద కదా ఇప్పుడు అంత విచారణ జరుగుతోంది.
నేను ఇది ఎందుకు చెప్తున్నా అంటే అసలు ఫస్ట్ క్వశ్చన్ రేవంత్ రెడ్డి గారు ఏం ప్రయత్నం చేద్దాం అనుకుంటున్నారు, అసలు ఈ ఈవెంట్ అవసరమా అని చెప్పి నువ్వు క్యాన్సిల్ చేపిస్తేవి.
అవును,
మన ఉట్టిగా రావు అట్లాంటి క్రీడలు, ఎందుకు ఇతర నగరాల్లో రాలేదు?
ఎగ్జాక్ట్లీ.
పోనీ తమిళనాడులో ఎవరు ప్రభుత్వంలో ఉన్నారు?
సో ఈ
కాంగ్రెస్ అండ్ డిఎంకే అలయన్స్ పార్ట్నర్సే కదా. అక్కడ ఉదయనిధి స్టాలిన్ గారు తీసుకురాలేదా? 42 కోట్లు తమిళనాడు ప్రభుత్వం ఖర్చు పెట్టిందండి. మరి తమిళనాడు కాంగ్రెస్ డిఎంకే ప్రభుత్వానికి ఒక రూలు, కేటీఆర్కి ఒక రూల్ ఎందుకు అవుతుంది?
కాకుండా అక్కడ అఫీషియల్ గా జరిగి ఉంటాయి, సక్రమంగా జరిగి ఉంటాయి, ఇక్కడ అంతా అక్రమ మార్గంలో అవకతవకల్లో జరిగాయి అనేది.
కవిత గారు అఫీషియల్ అండి, మంత్రి అఫీషియల్ కాదా?
యా
మంత్రి అఫీషియల్ కాదా? ఒక అకౌంట్ నుంచి ఇంకో అకౌంట్ వరకు డైరెక్ట్గా నేరుగా ట్రాన్స్ఫర్ వెళ్తే అండ్ మేము అంగీకరిస్తున్నాం, ఎస్ దీనికోసం సంబంధించిన ఫీలు సంబంధించిన ఖర్చు దీనికి పెట్టినాం. ఇంకోటి చెప్తాను, అసలు ktr గారిని స్టార్టింగ్లోనే 1,00,000 కోట్లు మింగిండు, 1,00,000 కోట్లు మింగిండు అని చెప్పిండు.
యా
ఆఖరికి నువ్వు చేసింది ఏంది? ఇప్పుడు ఎంత ఆరోపణ తెచ్చినావు నువ్వు?
బట్ పక్కా ఎవిడెన్సెస్ ఇందులో ఉన్నాయి కాబట్టి ఇది ఫస్ట్ కేసుగా వస్తుంది.
Nothing is there.
మా తర్వాత ఫాలో అప్ ఇప్పుడు వెరీ రీసెంట్గా నేను చూశాను, RR RRR కి సంబంధించి కూడా ఒకటి రోడ్ల విస్తరణకి సంబంధించి ఏదో ఒక కేసు పెట్టబోతున్నారు అనేది కూడా.
మేము అనేది ఏంటంటే ఫస్ట్ దీంతోని పెడతారు, పెట్టే ప్రయత్నం చేస్తారు, జైలు వేస్తారు ఏదో సంథింగ్. ఇక ఆయనకు నచ్చిన కేసులన్నీ గుద్దుతాడండి. నేను ఎందుకు చెప్తున్నా చెప్పాలన్నా, ఉదాహరణగా నేను మొన్న ఆ ఉస్మానియా యూనివర్సిటీ ఆ కేసులో రేవంత్ రెడ్డి గారు నన్ను జైలుకి పంపించారు కదా, I was surprised.
ఇప్పుడు యా
Police department ఏం చేసింది తెలుసా? 45 కేసులు తీసుకొని వచ్చింది. నేను షాక్ అయినాను, 45 కేసులు ఎక్కడికి వెళ్ళి వచ్చినాయి? జడ్జి గారు కూడా షాక్ అయ్యారు, ఏందా నీ మీద 45? They called me habitual offender. ఏం కేసులు తెలుసా అండి? 2012, 11, 10 తెలంగాణ ఉద్యమ ఉస్మానియా యూనివర్సిటీ కేసులను కూడా అందులో ఇన్వాల్వ్ చేసి ఈయన రెగ్యులర్గా నేర ప్రవృత్తి ఉన్న వ్యక్తి, ఈయన జైలు వేయండి అని పెట్టిండు. రేపు ktr గారు, నేను నార్మల్ ktr గారిని కూడా రాష్ట్రంలో ఉన్న కేసులు అన్నీ తీసుకొని వచ్చి ktr గారి పేరుని ఇస్తారు చూడండి మీరు.
ఓకే, ఇప్పుడు ktr arrest అవ్వడానికి రెడీగా ఉన్నారు, యాంటిసిపేటరీ బెయిల్కి అప్లై చేయట్లేదు. ఆయన ఎప్పుడు అరెస్ట్ అవుతే రాష్ట్రాన్ని అగ్నిగుండం చేద్దామని ఇంకొంతమంది లీడర్లు కూడా రెడీగా ఉన్నారు. మీరంతా ఏం చేయాలనుకుంటున్నారు? నెక్స్ట్ ఏం చేస్తారు మీరు?
అట్లాంటిది మేము ప్రజల్లోకి డెఫినెట్గా ఈ అంశాలను తీసుకొని వెళ్తాం తప్ప, ఒక పరిశ్రమను తీసుకొని వస్తే తప్ప, ఒక ఫాక్స్కాన్ని దగ్గరుండి ఇక్కడ తీసుకొని వచ్చాడు. ఇప్పుడు you compare same ఈ అంతర్జాతీయ క్రీడ ఏదైతుందో దీనిలాగానే టీ హబ్ అనే దాన్ని తీసుకొని వచ్చిండు. రతన్ టాటా టీ హబ్తో ఎవరికి ఏం లాభం అని కొందరు మాట్లాడవచ్చు, కానీ టీ హబ్ ఎన్ని అవార్డ్స్ పొందిందండి? ఒక స్టార్టప్కి ఫస్ట్ టైం అట్లాంటి ఫెసిలిటీ మనం చేసినామని ఎవరు, స్వర్గీయ రతన్ టాటా గారు వచ్చి దాన్ని ఓపెన్ చేయడం జరిగింది. T works image almost అది కంప్లీషన్కి వచ్చింది. మేము అంటే ఇన్ని పరిశ్రమలు ఎందుకు తీసుకొని వచ్చిండు?
ఒక్కొక్క ప్రభుత్వం చేస్తున్న క్రమంలో టు ప్రోగ్రెస్ అంటే మనం ఎంత ముందుకు తీసుకొని పోవాలి. అండ్ ఇంకోటి, కేవలం ఆ రేస్ ఒకటి కాదండి, it was a mobility capital effort.
Yeah!
హైదరాబాద్ని మొబిలిటీ క్యాపిటల్ చేయాలి అనే ఒక ప్రయత్నంలో భాగంగా అమర్ రాజా బ్యాటరీస్ ఎందుకు వచ్చినాయి అప్పుడు?
ఇప్పుడు ఒక క్యూరియాసిటీ. యాహ్!
ఈవీకి ఇక్కడ హబ్ కావాలి. బీవైడి అనే కార్స్ ఏదైతే మ్యానుఫ్యాక్చరర్స్ ఉన్నాయో యాక్చువల్లీ అది తీసుకొని వస్తే I think 1 lakh million or some big investment, one of the biggest investments FDI in India. అది ఇక్కడ తీసుకొచ్చే ప్రయత్నం చేసినాం, అయినాయి చర్చలు, ఒప్పందాలు అయినాయి. అప్పుడు కేంద్ర ప్రభుత్వం చైనీస్ ఇన్వెస్ట్మెంట్స్ దేశంలోకి రావద్దు అని చెప్పిన నిర్ణయంతో బీవైడి క్యాన్సిల్ అయింది.
రావద్దు అని.
మేము టెస్లా కోసం కూడా ఎఫర్ట్ చేసినాం. You know what was actual effort? ఈ రేసులు జరిగితే first phase, second phase, third phase, KTR గారు dream was to bring Elon Musk here, Tesla here.
yeah! ఇప్పుడు యాహ్!
వీటితోని మీరు అనొచ్చు, అంటే వితండవాదులు కొందరు అనొచ్చు దీంతోని గ్రామ స్థాయిలో హెల్ప్ ఏంటిది అని.
హ్మ్. హ్మ్.
ఎందుకండి, Hyderabad's revenue will be used everywhere కదా.
యెస్. ఇప్పుడు ktr అరెస్ట్‌కు రంగం సిద్ధం అనేది ప్రతి ఒక్క ఆర్టికల్ కావచ్చు, వెబ్‌సైట్ కావచ్చు, ఈవెన్ డిజిటల్ మీడియా, అన్ని మెయిన్ స్ట్రీమ్ మీడియాల్లో కనిపిస్తోంది. What next weekend arrest అవుతుంది. ఆ తర్వాత ప్రతి ఒక్కరిలో యాంగ్జైటీ, క్యూరియాసిటీ ఉంది. కాంగ్రెస్ ఎలా ఎదురు చూస్తోందో బీఆర్ఎస్ కూడా అలాగే ఎదురు చూస్తోంది. సామాన్య ప్రజలు అలాగే చూస్తున్నారు. పోలీసుల్లో కూడా విచారణ బృందాలు ఏర్పడుతున్నాయి కాబట్టి ఏ క్షణం అరెస్ట్ అవుతారనుకుంటున్నారు?
మాకు ఒకటే బాధ కవిత గారు, ఇప్పుడు మాకు ప్రజల అంశాలు మాట్లాడాలని ఉంది.
హ్మ్. ఓకే.
మేము రోజు తీసుకున్నాము ఇవాళ కాన్సెప్ట్ రైతుల గురించి అసెంబ్లీలో తీసుకున్నాము, నిన్న ఆటో డ్రైవర్లది తీసుకున్నాము, డే 1 రైతులదే మళ్ళీ తీసుకున్నాము. ఇట్లా రకరకాల ఇష్యూస్ మేము పబ్లిక్ ఇష్యూస్. ఇప్పుడు ఏమైతే అంటే దీంతోని మేము డిఫెన్స్లో పడతాం కావచ్చు అని రేవంత్ రెడ్డి గారు అనుకుంటారు. అంటే రోజు మేము ఇప్పుడు మీడియా వాళ్ళందరూ కూడా formula E race గురించి చర్చ చెప్తారు.
హ్మ్. ఎగ్జాక్ట్‌లీ. అవును.
మేము కూడా formula E race గురించి ఇక టెక్నికల్ అంశాలు, ఇందులో ఎఫ్ఐఏ ఉంటుంది, ఇందులో ఏబీబీ ఉంటుంది, ఇదంతా ఇచ్చినాం, ఇదంతా చెప్పాలనే ప్రయత్నం. ఆ డైవర్షన్లో ఎవరు గ్యారంటీల గురించి మాట్లాడరు, ఎవరు 2500 పెన్షన్ గురించి మాట్లాడరు, మహిళలకు ఇస్తా అని చెప్పింది మాట్లాడరు, ఎవరు 4000 పెన్షన్ గురించి మాట్లాడరు, ఎవరు అదాని రేవంత్ గారు ముచ్చట మాట్లాడరు.
హ్మ్.
ఎన్నో అంశాలు డైవర్ట్ అయిపోతాయి ప్రభుత్వం చేయాల్సిన పని గురించి. కానీ మీకు ఒక్కటైతే హామీ ఇస్తున్నాం, ఆ ఇష్యూస్ నుంచి ఏమాత్రం డైవర్ట్ కాని ktr గారు జైలుకి వీళ్ళు పంపిస్తే వెళ్తారు, ktr గారు పోరాటం నడుస్తుంది, మేము ప్రజా పోరాటం కంటిన్యూ చేస్తూనే ఉంటాం.
హ్మ్. హ్మ్.
ఇల్లు కూల్చివేసినా, బుల్డోజర్లు నడిపించినా, ఏది చేసినా ఖచ్చితంగా మా బీఆర్ఎస్ ఉంటుంది, మా బీఆర్ఎస్ సోషల్ మీడియా, మా నాయకులు అందరూ యాక్టివ్గా ఉంటారు.
యప్.
సో మాకు ఒకటే, దాని తర్వాత ఏంటంటే ఆఫ్టర్ మాత్ ఇంకెంతమందిని వేయాల్సి వస్తుంది, రేవంత్ రెడ్డి గారికి జైలు బరో కార్యక్రమం పెట్టుకుంటాడా చూడాలి మనం.
ఇంకెంతమంది అంటే ఎవరెవరు ఎక్స్‌పెక్ట్ చేస్తున్నారు?
అంటే అందరినీ సైలెంట్ చేయాలని ఉంది కదా.
ఓకే.
అరే ఒక్కొక్కళ్ళ మీద కేసులు ఎవరినైనా వదులుతలేరు చెప్పండి వాళ్ళని.
హ్మ్.
మాకు సంబంధించిన, మా పార్టీకి సంబంధించిన ఎవరిని వదులుతలేరు. ఇన్ఫ్యాక్ట్ తలా తోక లేకుండా kcr గారి మీద కూడా కేసు అనేసి పేపర్లో రాసిండ్రు.
విద్యుత్‌లో కొనుగోలుకు సంబంధించి అక్రమంగా అవకతవకలు.
యా, అందులో కూడా నేను ఒక క్వశ్చన్ అడుగుతాను.
యాహ్!
kcr గారి పేరు పెడుతున్నారు, దానికి సంబంధించిన ఇక్కడ తెలంగాణ జగదీశ్వర్ రెడ్డి గారిని కూడా అడుగుతారు, అది ధనేష్ గతంలో పేరు పెట్టారు. మరి ఛత్తీస్గఢ్ ప్రభుత్వాన్ని ఎందుకు ఇన్వాల్వ్ చేస్తలేరు? Why are they not a party in this?
మీరు కావాలని డబ్బు ఎక్కువ పెట్టి కొనుక్కున్నారు, వాళ్ళు ఇచ్చారు, వాళ్ళకు కూడా డబ్బులు అవసరం ఉంటాయి కదా.
ఇది ఛత్తీస్గఢ్ ముఖ్యమంత్రి ఎవరైనా చెప్పిర్రా? అప్పటి ముఖ్యమంత్రి చెప్పిర్రా? మంత్రులు చెప్పిర్రా? దాని తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, ముందు బీజేపీ ప్రభుత్వం ఉండే, వాళ్ళు ఏమైనా చెప్పిర్రా? ఈ అంటే నేను అనేది ఇచ్చి పుచ్చుకునే ఆరోపణ వచ్చినప్పుడు వన్ సైడ్ అటాక్ ఎందుకు జరుగుతుంది, రెండు సైడ్లు ఎందుకు జరుగుతలేదు? ఫార్ములా వాళ్ళను కేసులో పేరు పెట్టవు, ఛత్తీస్గఢ్ ప్రభుత్వాన్ని కేసులో పేరు పెట్టవు. అంటే ఇక్కడ తమాషా ఏంటంటే మమ్మల్ని ఉట్టి అంటే నువ్వు జ్యుడిషియరీని మిస్యూజ్ చేసుకొని జైల్లో పెట్టు. ఎందుకంటే ఇవన్నీ కవిత గారు ఒకటి చెప్తాను, సంవత్సరాల తరబడి ఒక 5 సంవత్సరాల తర్వాత తెలుస్తుంది క్రిషాంక్ పెట్టిందే ఒరిజినల్ లెటర్, రేవంత్ రెడ్డి పెట్టింది ఫాల్స్ లెటర్. ఏమవుతుంది ఆ తర్వాత రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కూడా ఉండరు, ఏమైతుంది చెప్పండి? ఎవరు రిపోర్ట్ కూడా చేయరు. ఇవాళ అంతెందుకండి, కవిత గారి కేసే వాళ్ళు ఏమైనా ఎస్టాబ్లిష్ చేయగలిగినరా? బెయిల్ వచ్చింది కదా, బెయిల్ వచ్చినప్పుడు అన్ని అందులో మనకు ఇన్ఫ్యాక్ట్ రేవంత్ రెడ్డి గారి స్టేట్మెంట్ని కూడా సుప్రీంకోర్టు మొట్టికాయలు కొట్టింది. కానీ what happened? Day 1 ఏం అటాక్ చేస్తారో, పర్సనలైజ్డ్ టార్గెట్ చేస్తారో, కవిత గారిని చేసిర్రు, ఇప్పుడు ktr గారిని చేస్తారు, kcr గారిని కూడా చేస్తారు. కానీ తెలంగాణ ప్రజలు విజ్ఞులు, చైతన్యవంతులు. What will they realize is ఇది absolutely personal grudge. Revanth Reddy అనే వ్యక్తికి మేము ఓట్లు వేసింది పాలన చేయడానికి, కానీ ఇట్లా కక్షపూరితంగా కుటుంబంలో ఫంక్షన్ చేసుకుంటే అరెస్ట్ చేస్తా అంటావు, రైతుల కోసం పోయి నిలబడతా అంటే అరెస్ట్ చేస్తా అంటావు, గురుకులాల పిల్లల కోసం చేస్తా అంటే అరెస్ట్ చేస్తా అంటావు, ఒక అంతర్జాతీయ క్రీడకు కూడా తెచ్చినందుకు నువ్వు అరెస్ట్ చేస్తా, నేరం చేస్తా, ktr ఉరిశిక్ష చేస్తా అంటే ktr భయపడేటోడు కాదు బీఆర్ఎస్. ఇట్లనే భయపడేది ఉంటే తెలంగాణ రాష్ట్రం వచ్చేదా?
ఎస్,
తెలంగాణ ఉద్యమం అయ్యేదా?
యా, సో బోల్డ్ అన్ని క్వశ్చన్స్ ఉన్నాయి కాబట్టి వాటన్నిటికీ సమాధానం అరెస్ట్ అయినా అది కూడా వీకెండ్ అవుతుందా, what next అనేది we will wait. ఆ తర్వాత మళ్ళీ మనం మాట్లాడుకుందాం, ఎందుకంటే బోల్డ్ అంతా ఇంట్రెస్టింగ్గా పాలిటిక్స్ మారబోతున్నాయి కాబట్టి. Thank you so much Krishank, thank you.
Thank you.